శ్రీ సత్యసాయి జిల్లాలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ కు సర్వం సిద్ధమైంది. పగడ్బందీ ఏర్పాట్లు చేశారు జిల్లా అధికారులు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో కౌంటింగ్ ప్రక్రియ సాగనున్నట్టుగా తెలిపారు. జిల్లాలోని ఆరు నియోజకవర్గాల్లో పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తవుతుందన్నారు జిల్లా కలెక్టర్. మరోవైపు శ్రీ సత్యసాయి జిల్లాలో ప్రశాంతంగా కౌంటింగ్ జరిగేలా చర్యలు తీసుకున్నట్టు చెప్పారు జిల్లా ఎస్పీ మాధవరెడ్డి. ప్రజలందరూ కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా నిర్వహించేందుకు సహకరించాలన్నారు. అల్లర్లు సృష్టిస్తారని భావించిన వారిని ముందుగానే గుర్తించి జిల్లా నుండి బహిష్కరణ చేసినట్టుగా చెప్పారు. ఇప్పటికే జిల్లాలో పెద్ద సంఖ్యలో రౌడీ షీట్లు ఓపెన్ చేశామన్నారు ఎస్పీ మాధవరెడ్డి.
ఎవరైనా వైలెన్స్కు చేయాలని ప్లాన్ చేసుకుంటే మేము ఈ కెమెరాస్ ద్వారా కూడా నిఘా పెట్టుకొని, ఫీల్డ్ స్టాఫ్ ద్వారా కూడా నిఘా పెట్టుకొని, వారు అటువంటి చర్యలు పాల్పడక ముందే వారి మీద మేము కఠిన చర్యలు తీసుకోబోతున్నాం. స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇమ్మీడియట్గా అటాక్ చేయబడతాయి. వారిని మేము మా కంట్రోల్లోకి తీసుకోబడుతుంది. ఈ C C T V and drone camera evidence ద్వారా వారిని మేము ఖచ్చితంగా మేము ఫిక్స్ చేస్తాము. సో ఇటు దీంట్లో ఎటువంటి సమస్య, ఎటువంటి సందేహం కానీ లేదని గుర్తించవలసిందిగా అందరినీ కోరుతున్నాం. లీడర్స్ అందరికీ కూడా మా పోలీస్ సిబ్బంది, ఆఫీసర్లు, ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారి ద్వారానే వారి యొక్క ఫాలోయర్స్ కూడా అందరూ కూడా సమన్వయం పాటించాలి, ఎవరు కూడా ఎటువంటి వయలెన్స్కు రిసార్ట్ కాకూడదు అనేది కూడా క్లియర్ మెసేజ్ అందరికీ కూడా పాస్ చేయడం జరిగింది.